ఫటాయించిపోయింది.
చినిగిపోయిన బట్టలు వేసుకుంటారు. కార్తీక్, నువ్వు ఆరెంజ్ కలర్ వేసుకో, ఆకాశం
మరి గిది పాయింట్
బయట
పాయింట్ కోకో.
గలేదు కొత్త బట్ట.
కలరే లేదు.
దాగురా.
అది ఒక కలర్.
టోటా బ్రాండ్.
పింక్.
ఏ సుద్దా, పిల్లలు ఆడుకుంటున్నారు. మామ, ఇక్కడ జల్దీ రావే.
పిల్లలు చూస్తే నన్ను.
ఏమో చూడు.
అరే అరే, చూడొచ్చు యూట్యూబ్ లా.
Hey, hi friends, welcome to Mumbai lo middle class Pilla. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో హోలీ సెలబ్రేషన్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. సో మీరు ఎలా సెలబ్రేట్ చేశారో సో కమెంట్ ద్వారా ఖచ్చితంగా తెలియజేయండి, ఓకేనా? సో ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అట్లనే లైక్ చేయడానికి మాత్రం అస్సలు మర్చిపోకండి. లైక్ చేస్తే ఏమవుతుందంటే ఈ వీడియో ఇంకా కొందరికి రీచ్ అయితే అవుతుంది. మీరైతే నాకు ఒక హెల్ప్ చేసినట్లు ఉంటుంది అదనమాట.
ఇంకోటి నింపుతుండ్రా నేను.
ఇంకోటి
ఇంకోటి నింపుతున్నాం.
అగా ఫస్ట్
అయిపోయినా మూడుగా.
అదే రెండే, ఇంకోటి ఉంది, అది వెనక నింపిస్తున్నా.
లే, ఇక ఒకటి ఉన్నాయి.
గిదిలో.
రారే,
ఇంకా
ఖరాబ్ ఉంటాయి ఒకటి ఒకటి.
అరే గిది గిట్ల మంచిగా పెట్టుకొని ఇలా మీకు పెట్టినా.
ఎంత?
ఇంకొక పెట్టినా ఇది నిండాలని.
ఏడు వాడు సాగనీయడు వాడు ఏది.
ఇది నిండుతుంది, అది ఆ సంబంధం లేదు నీకు, ఇది నిండుతుంది బస్.
గిదంటే నిండుకొచ్చింది దాని నుంచి గిదెంత నింపకొచ్చింది గిది మరి.
అరే పోడి నిమ్మకరా నిండకుంటే వా, నీళ్ళు తీస్తే నీళ్ళు ఊకోతాయి కిందికి ఇది.
తీస్తే.
లే.
అది ఎంతసేపు అవుతుంది? చాలారా?
లే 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 లే, ఉండ, ఇంకా వద్దు, ఫటాయించిపోతే ఇంకా పెట్టాలి.
చాలు.
ఈడ చేత కాదు,
బస్
అరే ఇలా
చేతులు
తీ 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 బస్.
పోతుంది ఇది.
ఆటోమేటిక్ చేస్తే.
అరే నిక్కలాయించు.
ఏ ఊకోక అట్లా, జరుగు జరుగు జరుగు.
ఊపు ఇట్లా, అట్లనే ఊపు, ఇట్లా ఊపు.
యాడ
హాగా వెళ్తాయి వెళ్తాయి వెళ్తాయి.
యాడ? ఇది.
దివిటే ట్రై చేయి, ఇట్లా అయ్యా
లేదు, రావు, ట్రయాంగిల్ రేట్ ముందే రావు అవి పోయినాయి.
ట్రై చేయగా వేస్ట్ అవుతుంది.
పోయినాయి అవి బాబు.
ठीक है మేము
ఓ టీ షర్ట్ చేంజ్ చేసుకోపోరు మీరు.
ఓన్ టీ షర్ట్ అయితే
పాత పాత టీ షర్ట్లు వేసుకో.
నాడుంది.
కార్తీక్, నువ్వు ఇది అక్కకి, అక్క ఆరెంజ్ ఆరెంజ్ వేసుకుంటావు నువ్వు.
లే, అది ఫటాయించిపోయింది.
చినిగిపోయిన బట్టలు వేసుకుంటారు. కార్తీక్, నువ్వు ఆరెంజ్ కలర్ వేసుకో, ఆకాశం
మరి గిది పాయింట్
బయట.
పాయింట్ కోకో.
గలేదు కొత్త బట్ట.
ఓ కొత్త దాంట్లో పాతగా ఇది పో, కొత్త బట్టలు ఉన్నాయి.
అరే దారాకి వెళ్ళి తెచ్చిర్రా ఫేమస్ ఇది ఏరియా దారండి.
డైలీ అయితే 10 కూతలు వేస్తే కూడా అస్సలు లేవరు పిల్లలు. ఈరోజేమో హోలీ పండుగ ఉన్నందుకు పొద్దుగల అయితే లేచిండ్రు అనమాట. ఇంకా ఇక్కడ పాత టీ షర్ట్ అయితే చేంజ్ చేస్తున్నారు. సో మా పాప అయితే వానికి ఆరెంజ్ టీ షర్ట్ ఇచ్చి ఆ టీ షర్ట్ అయితే తీసుకుంటుంది అనమాట. సో మామూలుగా అయితే వాళ్ళు ఖుషి లేదా ఎక్కడ పట్టదన్నమాట వాళ్ళ ఖుషి. సో ఇద్దరే ఆడుకుంటారు, థర్డ్ పర్సన్ అయితే ఎవ్వరు ఉండరు అనమాట. సో ప్రతి సంవత్సరం వీళ్ళిద్దరే ఆడుకుంటారు. ఇక్కడ వచ్చేసి ఇంకా బలూన్స్ అన్నీ ఊది అంటే వాటర్ పోసి అంతా నింపి ఇక్కడ టబ్లో అయితే ఇచ్చాను అనమాట. ఇంకా వాళ్ళైతే ఇక స్టార్ట్ అవుతారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళండి అంటే అసలు ఆగడం అయితే లేదు. ఇంకా వాళ్ళ ఇష్టం.
కలర్ ఇది ఆరెంజ్ కలర్, ఇది పింక్ కలర్,
పోరా
ఇది గ్రీన్ కలర్, ఇక ఇది ఎల్లో, లాస్ట్కి బ్లూ. అది ఒక కలర్ పింక్,
టోటా బ్రాండ్ యాది తీసుకుంటారు? పింక్ తీసుకో.
ఇది కూడా
బసా బసా.
ఏ ఆయంతాయి ఆయంతాయి లొంత అలా అంది అంతైరి మొత్తమే.
అరే వద్దు
పండు నువ్వు అంత కింద అంత వేసి మంచి మంచి కలుపు, పొడి పొడి అవుతుంది అంత అది.
అక్కకి మొత్తం అనిపిస్తాను.
ఏలే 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 కార్తీక్, లే కార్తీక్, నీ వెనక నాకు ఎట్లా అనిపిస్తావు?
ఆంటీ ఆగు, హ్యాపీ హోలీ అంటాడు వాడు ఇప్పుడు కదా కార్తీక్. హ్యాపీ హోలీ. ఏ సుద్దా పిల్లలు ఆడుకుంటున్నారు. మామ ఇక్కడ జల్దీ రావే. ఓయ్ అంటే అంటే పండు పూసిపోవాడు.
ఇది ఇంట్లో కూడా ఎంత
పండు నువ్వు డైరెక్ట్ డ్రమ్లో చేత అద్దకు పండు
కార్తీక్ ఆగరా,
ఆగరా.
బాకీ తీసుకో తీసుకో నేను తీసుకో.
నన్ను
ఏ మాది పాత డబ్బు కదా అది, పక్కన పోయి డబ్బు పట్టుకున్నాను.
లైట్
ఏమవుతుంది?
ఈ చిన్న డబ్బు ఉంటుంది కదా లోపల ఇంకోటి. ఏయ్, చిన్న డబ్బు ఉంటుంది కదా లోపల.
సిటప్ ఏం చేస్తావు?
ఇంకేసామక్క ఇంకేసా
ఇలా నా టీ షర్ట్ చూడు,
నేను నానిలేను.
నీ కలర్ అనిపిస్తా నాకు కొంచెం.
అక్క నువ్వు ఎక్కడ
ఏ ఇట్లా లేకుంటే హ్యాపీ.
ఏ ఫోటో తీస్తా ఇద్దరు. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇద్దరు
ఈ కలర్ ఓడి అనిపించిందా?
పోతుంది. యాదో ఒక ఫోటో కూడా తీయని.
ఇదా ఫోటో దిగుతుంది
ఫోటోలు దిద్దు. ఒకరికొకరు రుద్దేటప్పుడు
పెట్టాలి రుద్దేటప్పుడు
నీళ్ళు
బలూన్స్ ఇస్తా కానీ ఒకరు తిను ఫస్ట్.
అమ్మ పూర ఆపుకొని గంట అయిపోయినాక
గంట అవుతుంది.
మళ్ళీ నేను తిన్నాక ఇస్తా జర, నాకు ఆకలి అవుతుంది.
అప్పుడు నీళ్ళతో ఆడుకోవచ్చా? నీళ్ళతో ఆడుకోవచ్చా?
కలర్ లేదా? ఇస్తాను, లోపల ఉండదు.
దోకలు ఆల్ బాకీ.
కలరే లేదు.
దాగరా ఫోటో.
దారా మంచి కోసం.
కలర్ లేదు
మమ్మీ.
బాబు పెట్టిన గ్యాస్ మీద ఉండదు,
ఇంకా మధ్యాహ్నం వరకు హోలీ అయితే ఆడుకున్నాము. తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత లంచ్ చేసి ఇంకా పడుకున్నాం అనమాట.
పెట్టిన రాకు వీడియో తీస్తుంటా బట్టలు వేసుకుంటే.
ఈరోజు శుక్రవారం వచ్చినందుకు ఇంకా నాన్ వెజ్ అట్లాంటివి ఏం లేవన్నమాట. సో పప్పాన్నం సింపుల్గా అయితే చేసినాము. మార్నింగ్లో ఉగ్రాన్ని చేసినాం అనమాట బ్రేక్ఫాస్ట్లో. ఇంకా చూసారు కదా, సామాన్లు అయితే అట్లనే ఉండేవి. ఇంకా బట్టలు కూడా అసలు ఉతకలేదనమాట నేను ఆఫ్టర్నూన్లో. ఇంకా అందరు కలర్ పనిగానే ఆడుకుంటున్నారు కదా, ఇంకా వాష్ చేసి మళ్ళీ పెట్టేస్తే మళ్ళీ కలరు అంటుతాయి అన్నట్లు ఇంకా ఈవినింగ్ టైంలో అయితే నేను బట్టలు అయితే వాష్ చేసుకున్నాను అనమాట. ఇంకా పాపకైతే ఇక్కడ షావంగులు తినబుద్ధి అనిపిస్తే ఇంకా జస్ట్ పాలు, ఇంకా షావంగులు, డ్రై ఫ్రూట్స్లే ఏం లే, జస్ట్ సింపుల్గా అయితే చేసి తిన్నామన్నమాట. ఇంకా తిన్న తర్వాత ఇదంతా క్లీన్ చేసుకుందాం అన్న లోపే ఏమైందంటే ఇక మా వారైతే నాకు ట్యాబ్లెట్ అయితే తీసుకుని వచ్చారు. సో కొంచెము 2, 3, 4 డేస్ నుంచి కొంచెం కఫ్, సర్ది, నెత్తి నొప్పి అట్లా నార్మల్గా అయితే ఉండే అనమాట. ఇంకా మెడికల్కి వెళ్ళి ట్యాబ్లెట్ తీసుకొస్తే ఇంకా నేను తిన్న తర్వాత నా పరిస్థితి అయితే చాలా ఘోరంగా అయిందనమాట. ఇంకా ఇక్కడ టైం వచ్చేసి 6:10 అయితే అవుతుంది. ఇంకా పాప అయితే లేచింది. సో లేచిన తర్వాత ఇంకా ఫ్రెష్ కాండి అని చెప్తున్నాను అనమాట. ఇక లేచి ఆమె చెప్పింది అనమాట షాంగులు చేయి. సో ఆమె ఆనే కూర్చున్నది, ఫ్రెష్ అయితే కాలేదు, ఇంకా ఫ్రెష్ అవ్వమని చెప్తున్నాను.
జర్రా ఎప్పుడు వస్తే బట్టలు లేకపోతే నీకు ఎవరన్నా అంటే ఏం బోలో క్యా హువా. ఇప్పుడు అవి పెట్టలే,
ఆరెంజ్ నా కలర్స్ ఆరెంజ్.
ఇప్పుడు నీవు పెట్టలే.
నువ్వు వ్లాగింగ్ ఉంది.
ఆ,
స్కూల్ దగ్గర ఎలా చూస్తే నన్ను అరే అరే చూడొచ్చు యూట్యూబ్ లా.
ఎవరు చూడరు. ఆ, అరే ఎవరు చూడర్రా నీకు?
అరే వాళ్ళు ఎప్పుడైనా నా ఫ్రెండ్స్ అంటే యూట్యూబ్ లో చూసారు అప్పట్లు.
ఎవరు చూడరు.
ప్రతిసారి ఇలా ఎందుకు జరుగుతుందేమో హోలీ పండుగకు, అసలు నాకైతే అర్థమే కాదనమాట. సో మా వారితో ఎప్పుడు నేను హోలీ అయితే ఆడుకోలేదు. ఇంకా తనకైతే ఇంక హెల్త్ బాగాలేదు, నాకు కూడా కొంచెం నార్మల్గా సిక్ అయితే అయ్యిందనమాట. ఇంకా ట్యాబ్లెట్ అయితే వేసుకుంటున్నాను. ట్యాబ్లెట్ వేసుకున్న తర్వాత మళ్ళీ చుక్కలు అయితే చూసిన అనమాట. సో చాలా పవర్ఫుల్ ట్యాబ్లెట్స్ అయితే ఉన్నాయి, అవి నా బాడీకి అసలు ఇది కాలేదనమాట. ఇక ఎంటీ స్టమక్తో తిన్నా కదా, సో కాబట్టి అలా అయి ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇంకా తర్వాత నేను షాంగులు అయితే చేసుకున్నా కదా, అవి అయితే తిన్నాను అనమాట. నేను ట్యాబ్లెట్స్ ఎన్నైనా అంటే సారీ ఇంజెక్షన్ ఎన్నైనా తీసుకుంటా కానీ ట్యాబ్లెట్స్ అయితే అస్సలు ఇష్టం ఉండదు నాకు, అదనమాట. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడికే ఎండ్ చేస్తున్నాను. సో I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను.